Sir నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పుడు 75 సంవత్సరాలు వస్తున్నాయి నరేంద్ర మోడీ గారికి.
అవును,
రేపు నెక్స్ట్ ఇయర్ లేదంటే ఇంకొక 6 నెలల్లోనే ఆయన పిఎం పదవి నుంచి తప్పుకునే అవకాశం ఉందని ఒక వార్త అయితే బయటకు వస్తుంది.
అవును.
కంటిన్యూ అవ్వాలా తప్పుకోవాలా అనేది ఫస్ట్ క్వశ్చన్, ఏమంటారు మీరు?
దీని గురించి చెప్పాలంటే చాలా మంది కూడా మోడీ గారిని వదులుకోవడానికి సిద్ధంగా లేరండి. ఎందుకంటే మీరు జాగ్రత్తగా గమనించినట్టయితే పశ్చిమ బెంగాల్లో జ్యోతిబసు లాంటి వాళ్ళు, ఇంకా కరుణానిధి లాంటి వాళ్ళు కూడా చీఫ్ మినిస్టర్గా చేశారు. వాళ్ళు ఎంతో ఏజ్ వచ్చినంత వరకు కూడా చేశారు. కేవలం కూడా ఆర్ఎస్ఎస్లో ఉండేటువంటి అంతర్గతమైనటువంటి ఈ యొక్క మాటల వల్ల ఈ యొక్క వయసు లిమిట్ అనేది వీళ్ళు పెట్టుకున్నారు. ఏదేమైనా మోడీ గారు అనేటువంటి వాళ్ళు వేరే వాళ్ళతో కంపేర్ చేసేటువంటి వ్యక్తి కాదు. ఖచ్చితంగా ఆయన మరో 2 సార్లు కూడా ఈ యొక్క ప్రైమ్ మినిస్టర్ అవ్వాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే కూడా ఆయన యొక్క చరిత్ర అంతా కూడా తీసుకుంటే ఆయన ఒక కారణ జన్ముడు. మోడీ అనేటువంటి ఆయన ఒక కారణ జన్ముడు అనమాట. ఎందుకంటే ఆయన గుజరాత్లో అనుకోకుండా ముఖ్యమంత్రి కావడం, వరుసగా కూడా ముఖ్యమంత్రిగా గెలుపొందటం, గోద్రా సంఘటనలో ఆయన రియాక్షను, తద్వారా కూడా అందులో కూడా ఆయన విజయం సాధించడం, ఇదంతా కూడా ప్రజల ఓట్లు కూడా గెలిచి ప్రజల హృదయాన్ని కూడా గెలుచుకొని గుజరాత్లో కూడా ఆయన అనేక సార్లు ముఖ్యమంత్రిగా వచ్చారు. అదేవిధంగా కూడా ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు కూడా ఆయన ప్రైమ్ మినిస్టర్ ఖచ్చితంగా కూడా విజయాలు సాధిస్తున్నారు. ఇది గమనించాల్సినటువంటి విషయం. ఈ యొక్క మనం గమనించినట్టయితే మోడీ అమిత్ షా అనేటువంటిది కూడా ఒక జంటలాగా ఉండి వీళ్ళిద్దరు కూడా బీజేపీని విజయంలో నడిపిస్తున్నారు. అంతకుముందు ఇదే రకంగా వాజ్పేయి అద్వానీ గారు ఉండేవారు. వాజ్పేయి అద్వానీ గారు వాళ్ళు కూడా బీజేపీని 2 ఎంపీ స్థానాల నుంచి కూడా అనేక స్థానాలకు పెరిగేటట్టుగా చేశారు. ప్రజెంట్ అయితే ఇక మోడీ గారు అమిత్ షా గారు ఇద్దరు కలిసి ఎంతో విజయపదంగా బీజేపీని నడుపుతున్నారు. మనం ఇక్కడ గమనించినట్టయితే మోదీ స్థాయి వ్యక్తి ఇంకొకరు లేరు.
ఓకే,
ఈ యొక్క గమనించినట్టయితే ఆయన ఈ యొక్క తన భార్యను కూడా దూరంగా పెట్టేసి ఆయన కేవలం దేశ సేవ మీద అటువంటి దృష్టితో కూడా ఉండి దేశాన్ని ఎంతో అభివృద్ధి పదంగా ఉంచారు, హిందూ మతాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. అదేవిధంగా ఆయన యొక్క ప్లేస్ లో ఉత్తరప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అయినటువంటి యోగి ఆదిత్యనాథ్ వస్తానంటున్నారు. ఆయన కూడా ఒంటరిగానే ఉన్నారు. కొన్ని లక్షణాలు ఉన్నప్పటికీ కూడా ఆయన ఉత్తరప్రదేశ్లో చేయవలసిన పనులు కూడా చాలా ఉన్నాయి కాబట్టి ఆయన ఉత్తరప్రదేశ్ని ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా మోదీ గారు తను ఉన్నంతకాలం కూడా ప్రైమ్ మినిస్టర్ గానే ఉంటారని ప్రజలు భావిస్తున్నారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా ఆయన కొన్ని మార్పులు చేర్పులు చేయడం ద్వారా వాళ్ళ యొక్క విధానాల్లో ఖచ్చితంగా మోడీ గారినే కూడా ఖండించాలని కూడా ప్రజల తరఫున కోరుకుంటున్నారు.
ఒకవేళ మోడీ గారు కాకపోతే ఎవరు పిఎంగా వస్తే బాగుంటుంది? అమిత్ షానా లేదంటే సీఎం యోగి ఆదిత్యనాథా?
అమిత్ షా గారు అనేటువంటి ఆయనకు ఆ విధంగా ఉద్దేశం లేదండి. ఎందుకంటే మోడీ ఉన్నటువంటి ఇమేజ్ ఎక్కువ ఉంది మోడీ గారికి. ఇప్పుడు మనం జాగ్రత్తగా గమనిస్తే ఎటువంటి అవినీతి మరక కూడా మోదీ గారి మీద లేదు. ఎవరైనా చెప్పినా కూడా ఎవరు నమ్మరు. దానికి కారణం ఏంటంటే ఆయన ఒక్కరే ఉన్నారు, తన భార్య కూడా దూరంగా ఉండి ఆమె తన ఉద్యోగం చేసుకుంటూ తన జీవితం తను గడుపుతున్నది కదా. ఇక్కడ మోడీ గారి మీద ఎటువంటి అవినీతి మరక లేదు. కానీ అదే కాకుండా అమిత్ షా మీద కొన్ని కామెంట్స్ ఉన్నాయి. అమిత్ షా గారి మీద వాళ్ళ బంధువులు చాలా లాభపడ్డారని, కొన్ని కోట్లు సంపాదించారు అనేటువంటి కొన్ని యొక్క ఆరోపణలు అయితే ఉన్నాయి. కాబట్టి మోదీ స్థాయిలో అమిత్ షా గారి మీద వస్తే మటుకు జనాలు యాక్సెప్ట్ చేయరమని కూడా అనిపిస్తుంది. ఆయన బలమైన నాయకుడు అయినప్పటికీ కూడా ఆయన ప్రైమ్ మినిస్టర్ స్థాయిలో ఆయనకి ఒప్పుకోరేమో ప్రజలని కూడా భావించడం జరుగుతుంది.
ఓకే అండి, thank you so much.